హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన సజ్జ బూరెలు చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. బెల్లంతో ఎలా చేయాలో చూపిస్తాను. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ ఇలా చేసి పెడితే చాలా చాలా హెల్దీ కదా. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా సజ్జలు 2 కప్పులు తీసుకొని మంచిగా శుభ్రంగా నానబెట్టుకోవాలి కడిగి. ఇవి ఒక నైట్ మొత్తం నానాలి, ఓవర్ నైట్ మొత్తం. ఇవి ఎంత నానితే అంత మంచిది. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని 24 గంటలు నానాలి. నానిన తర్వాత ఇలా ఆరిపోయేలాగా ఒక క్లాత్లో వేసి ఎండకి పెట్టకుండా గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా చూడు, పొడి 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 అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అవి మిక్సీ వేసుకోవాలి. లేదంటే మిల్లుకైనా పట్టించుకోవచ్చు. ఇవి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మిల్లుకి వేసుకోవచ్చు. ఇవి కొంచెమే తీసుకుంటున్నాం కాబట్టి మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. మరీ ఫైన్ పౌడర్ కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండే బాగుంటుంది. కావాలంటే జల్లించుకోవచ్చు, నేనేం జల్లియట్లేదు. ఇవి ఒక బేసన్లోకి తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. మీకు కావాలంటే నువ్వులైనా వేసుకోవచ్చు. ఇవి ఇందులోకి చాలా చాలా బాగుంటాయి. తర్వాత పచ్చి కొబ్బరి ఒక అరకప్పు అరచిప్ప మిక్సీ వేసుకొని ఇలా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇది పచ్చితనం పోయేంత వరకు రోస్ట్ చేసుకోవాలి మంచిగా. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పొడి పొడి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా నువ్వులైనా పల్లీలైనా వేసుకోవచ్చు. తర్వాత ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మరో ప్యాన్ పెట్టుకొని మనము 2 కప్పుల బెల్లం, 2 కప్పుల సజ్జలు తీసుకున్నాం కదా, 1 కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది, స్వీట్ సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. పాకం ఏం రానవసరం లేదు. బెల్లం అంతా కరిగేలాగా చూసుకోవాలి, అంతే. అందులో టేస్ట్ ఎన్హాన్స్ అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. స్వీట్లో ఎప్పుడే కానీ కొంచెమైనా బెల్లం ఉప్పు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఏ స్వీట్లోకైనా. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గసగసాలు కొబ్బరి వేసుకొని అందులో కలుపుకోవాలి. తర్వాత అందులో ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసేంత వరకు. ఇవన్నీ ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అది వడకట్టుకొని వేసుకోవాలి. అందులో ఏమైనా నలకలు ఉంటాయి కాబట్టి మీ దగ్గర ఫ్రెష్ బెల్లం కూడా ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు వడకట్టకుండా. ఇందులో కూడా ఏం నలకలు లేవు, కానీ కొంచెం వడకట్టుకుంటే బాగుంటుంది కదా. ఇది కొద్ది కొద్దిగా వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా చాలా వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకుంటూ అదంతా వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం చేపెట్టి మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా ముద్దలాగా చేసుకోవాలి. చూసారా, ఇదంతా ఇలా మంచిగా ముద్దలాగా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకోవాలి. అది హీట్ అయినాక మాత్రమే మనం ఇలా ప్రిపేర్ చేసుకునేవి అందులో వేసుకోవాలి. చూసారా, చిన్న ముద్ద తీసుకొని మరి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇలా పగులు ఏమీ రాకుండా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఈ సైజులో చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ మందంతో చేసుకోవాలి, మరి ఎక్కువ లావు కాకుండా మరి సన్నగా కాకుండా. ఫస్ట్ కొంచెం వేసి చూస్తే అది వేయంగానే పైకి తేలితే ఆయిల్ కరెక్ట్గా హీట్ అయినట్టు. తర్వాత మనం చేసి పెట్టుకున్న ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. 2-3 అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి మంచి రంగు వచ్చే వరకే ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. పిండి తడిపిండి కాబట్టి మనకి తొందరగా కుక్ అవుతాయి, చాలా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఒకటి వెనకాల ఒకటి తొందర తొందరగా తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకే అన్నీ తీసుకొని రెడీ చేసుకోవాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత హెల్దీయో. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.